నమస్తే, THE 9 news కి స్వాగతం. సాలూరు మండలం కురుకుటీ పంచాయతీ పరిధిలో ఉన్న సహజ సౌందర్యానికి నిలయమైన దళాయివలస వాటర్ ఫాల్స్ ను ప్రారంభించిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి మరియు జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఈ ప్రాంతం ప్రకృతి అందాలతో నిండిన అపూర్వ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందే సామర్థ్యం కలిగి ఉందని తెలిపారు. పర్యాటక రంగం ద్వారా స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా సాలూరు పరిసర ప్రాంతాల ఆర్థికాభివృద్ధికి దళాయివలస వాటర్ ఫాల్స్ కీలక పాత్ర పోషిస్తాయని పేర్కొన్నారు. పర్యాటక శాఖతో సమన్వయంగా ఈ ప్రాంతంలో ప్రాథమిక సౌకర్యాలను మరింత మెరుగుపరచాలని, రహదారులు, పార్కింగ్ సౌకర్యం, విశ్రాంతి కేంద్రాలు, భద్రతా చర్యలు వంటి అంశాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని మంత్రి ఆదేశించారు.
ఓకేనా? పట్టుకురా పట్టుకురా. వాళ్ళందరినీ అక్కడ రమ్మనండి. 2 నిమిషాలు ఆగండి. లేదా కలెక్టర్ గారిది కానీ ఏంటంటే ఇక్కడ గిరిజనులు స్వచ్ఛిద్ధంగా షాపులు పెట్టుకోవడం కానీ, నైట్ ఎవరైనా స్టే చేస్తే వాళ్ళకి ఉండడానికి, అంటే మనం 5 స్టార్ లాడ్జ్లే అవసరం లేదు, వాళ్ళకి ఉండడానికి ఒక గది, అంటే వాళ్ళు 2 గదులతో ఇల్లు కట్టుకుంటే ఒక గది రెంట్కి ఇచ్చుకోవడానికి నైట్ టైం ఇచ్చి వాళ్ళని ఒక రాత్రి స్టే చేయడానికి వాళ్ళకి ఇవ్వడానికి అది కూడా మనకి ఆప్షన్ ఉంది. అది గిరిజన శాఖలో ఒక మంచి ఆప్షన్ అది. కాబట్టి అలా ఎవరైనా ఒక రూము అద్దెకి ఇవ్వడానికి అనుకుంటే వాళ్ళకి 5 లక్షల రూపాయలు మనం ఇస్తాం. వాళ్ళు కట్టి దానికి టూరిజం డెవలప్ చేసుకోవచ్చు. లేదా వాళ్ళు కట్టుకొని ఆల్రెడీ ఉన్నారు కానీ వాళ్ళకి కొంచెం ఫెసిలిటీస్ లేవు, ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళకి 2 నుంచి 3 లక్షలు ఇస్తాం. కాబట్టి టూరిజం డెవలప్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఈ ఏరియాలోని 9 షాపులు ఆల్రెడీ పెట్టారు. ఆ షాపులు పెట్టుకోవడం కానీ, అలాగే ఈరోజు వెదురు కర్రలతో నేటివిటీ దెబ్బతినకుండా, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు దెబ్బతినకుండా ఇక్కడ పువ్వులతో, ఇక్కడ ఆకులతో, ఇక్కడ ఉన్నటువంటి వెదురు కొమ్మలతో ఇక్కడ కుర్చీలు చేయటం గాని, ఒక వంతెనలు కట్టడం గాని, లేదా వాటర్ ఫాల్స్ దగ్గర వాళ్ళకి జారిపోకుండా అటు ఇటు చాలా మంది ఏవో వచ్చి సిమెంట్ రోడ్లు అవి సిమెంట్ మెట్లు అవన్నీ పెడతారు. అలా కాకుండా వెదురు కర్రలతో పెట్టిన మెట్లు చూశారు మీరు, ఎంత ఆహ్లాదకరంగా ఎంత బాగున్నా. ఇలా మనం టూరిజం డెవలప్ చేయాలని, ఎందుకంటే వెనుకబడిన నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం అంటే ఎప్పటికీ వెనుకబడే ఉండిపోతుంది. కానీ వెనుకబడిన నియోజకవర్గంలో కూడా ఇక్కడ మన పొటెన్షియల్ ఏముంది, ఇక్కడ మనకి ఏం దొరుకుతుంది, మనం ఏం చేయగలం అంటే అది మనం వెతుక్కొని చేయాలి. లేని ఒక భాగంగా చేసి అక్కడ ఉండడానికి నిజంగా ఆ ప్లేస్ ఉంటే బాగుంటుందా అనుకుంటే ఉండడానికి కూడా అక్కడ కొంతమంది గిరిజనులకి మేము ఆర్థిక సహాయం చేసి అక్కడ రూములు కట్టించడానికి కూడా చేస్తామని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది బయటకు వెళితే మీ ద్వారానే వెళ్ళాలి, మా పాత్రికేయ సోదరుల ద్వారా, మా మీడియా సోదరుల ద్వారా ఇది బయటకు వెళ్తే ఇక్కడ ఇలాంటి అందమైన ప్రదేశాలు ఉన్నాయి అని ప్రపంచానికి చూపించమని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ thank you, thank you very much అందరికీ.
వెంటనే మూడో జలపాతం కింద తోనం కూడా రెడీగా ఉంది. అక్కడ మనకు సిగపరువు కూడా పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉంది. ఈ వారంలోనే మనం దాన్ని కూడా మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోబోతున్నాము. అదేవిధంగా మనకు బామ్నీలో ఇంకొక వాటర్ ఫాల్స్ కూడా సిద్ధమవుతోంది. కురుపాంలో ఇంకొక వాటర్ ఫాల్స్ కూడా సిద్ధమవుతోంది. వెంట వెంటనే కూడా వీలైనన్ని జలపాతాలని గిరిజనుల చేతుల మీదుగా అభివృద్ధి చేసి వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగాను ప్రకృతి ప్రేమికులకు ఒక
రాజమ్మండి, మా దళాయి వలస అండి. అన్పరాయిలో మేము షాపులు పెట్టుకున్నామండి. మరి ఐటీడీఏ గవర్నమెంట్ ద్వారా మాకు షాపులు పెట్టించారండి. అలాగే అనేకులు కూడా వచ్చి చూస్తున్నారండి. అలాగే మీరు కూడా అందరూ వచ్చి చూస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.